కరోనా మరోసారి కలవరపెడుతోంది. తెలుగు రాష్ట్రాల్లో రోజు రోజుకు కరోనా కేసులు పెరిగిపోతూ ఉండడం ఆందోళన కలిగిస్తోంది. చాప కింద నీరులా విస్తరిస్తోంది కరోనా మహమ్మారి. తెలుగు రాష్ట్రాల్లో కరోనా వైరస్ మెల్లమెల్లగా విజృంభిస్తోంది. ఇప్పటి వరకు 50కి పైగా యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. 2 వారాలుగా 6,344 శాంపిల్స్ సేకరణ చేశారు. దాంట్లో 50కి పైగా యాక్టివ్ కేసుల్ని నమోదు చేశారు. 118 ల్యాబ్స్ లో కరోనా టెస్టులు కొనసాగుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్య శాఖ కూడా సూచనలు జారీ చేస్తోంది. ఆర్టీపీసీఆర్ టెస్టుల సంఖ్య కూడా పెంచాలని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరొకసారి కరోనా కోరలు చాస్తోందనే చెప్పాలి. కరోనా కొత్త వేరియంట్ JN ప్రభావం మెల్లగా విస్తరిస్తోంది. దాంతో రోజువారీ కరోనా కేసుల సంఖ్య పెరుగుతూ వస్తోంది. కోవిడ్ కేసులు పెరిగిపోతూ ఉండడంతో ప్రజల్లో ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. ఇప్పటికే జలుబు, దగ్గుతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మాస్క్ తప్పనిసరి చేస్తూ జాగ్రత్తలు పాటించాలంటూ ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో కూడా వైరస్ వణుకు పుట్టిస్తోంది. శ్రీకాకుళం జిల్లాలో ఒక వృద్ధుడికి కరోనా పాజిటివ్ అని తేలింది. రాష్ట్రంలో ఇప్పటి వరకు 23కు కరోనా కేసుల సంఖ్య చేరుకుంది. విశాఖ, విజయవాడలో కరోనా కేసులు పెరుగుతూ వస్తున్నాయి. శాంపిల్స్ ని జీనోమ్ టెస్ట్ కి పంపిస్తున్నారు అధికారులు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. విజృంభిస్తున్న కరోనాకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ఏలేందర్ సిద్ధంగా ఉన్నారు. ఏలేందర్.
రైట్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరోనా కేసులు పెరుగుతున్నటువంటి నేపథ్యంలో కేంద్రం అలర్ట్ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా వైద్య ఆరోగ్య శాఖ పూర్తి స్థాయిలో అలర్ట్ అయింది. ఇప్పటికే వస్తున్నటువంటి కేసుల సంఖ్యతో పాటుగా టెస్టుల సంఖ్యను ఎప్పటికప్పుడు పెంచాలని చెప్పేసి ఇప్పటికే తన సమీక్షలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వైద్య అధికారులకు సూచన చేయడం జరిగింది. దాదాపుగా ఈ వారం రోజుల పరిధిలోనే 2-3 సార్లు రివ్యూ చేయడం జరిగింది. దాని తర్వాత అధికారులతో ముఖ్యంగా కొన్ని కీలక సూచనలు చేయడం జరిగింది. అయితే ఆర్టీపీసీఆర్ టెస్టులు ఏవైతే ఉన్నాయో ఆ టెస్టుల సంఖ్య అనుమానితుల పైన తప్పకుండా టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. శాంపిల్స్లో కూడా కొంత తేడా కనిపిస్తే తప్పకుండా జీనోమ్ సీక్వెన్స్ కూడా పంపించాలని చెప్పి అధికారులకు సూచించారు. అయితే జీనోమ్ సీక్వెన్స్ రావడానికి దాదాపుగా ఒక్కొక్క శాంపిల్కి 4-5 రోజులు టైం పట్టే అవకాశం ఉంది కాబట్టి ఆలోపు వాళ్ళని తప్పనిసరిగా ఐసోలేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది ఇప్పటికే ఇటు గాంధీ, ఉస్మానియాతో పాటుగా నీలోఫర్ మిగతా ప్రభుత్వ ఆసుపత్రుల పరిధిలో కూడా సపరేట్ ఐసోలేషన్ వార్డులను కూడా ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు, తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది అనేది మాత్రం వైద్యులు ఎప్పటికప్పుడు సూచిస్తున్నారు. ఇప్పటికే అధికారికంగా అందుతున్నటువంటి లెక్కల ప్రకారం దాదాపుగా గడిచిన 4-5 రోజులుగా కేసుల సంఖ్య దాదాపుగా 5, 6, 10, 12 వరకు కూడా పెరుగుతుంది. దాదాపుగా ఇప్పటి వరకు అయితే 50 యాక్టివ్ కేసులు అయితే ఉన్నాయి. కానీ అవి ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. అయితే జీనోమ్ సీక్వెన్స్కి ఇప్పటి వరకు 40 శాంపిల్స్ని, అనుమానిత శాంపిల్స్ని జీనోమ్ సీక్వెన్స్ పంపించారు. అయితే వాటిలో ఇంతవరకు కూడా ఏ ఒక్క శాంపిల్లో కూడా కొత్త వేరియంట్ ఒమిక్రాన్ సబ్ వేరియంట్ అయినటువంటి JN.1 సంబంధించినటువంటి కరోనా వేరియంట్ని గుర్తించలేదని అధికారులు చెప్తున్నారు. ఇది కొంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరమే కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ప్రజలు గుంపులోకి వెళ్ళినప్పుడు కావచ్చు, ఏదైనా బస్సులో కావచ్చు, లేకపోతే ఇంకేదైనా వెహికల్స్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు తప్పకుండా మాస్క్ పెట్టుకోవాలి. చలి ప్రాంతంలో ఉండే వాళ్ళు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆఫీసుల్లో ఏసీలు ఉంటాయి, సెంట్రల్ ఏసీస్ ఉంటాయి కాబట్టి అక్కడ పనిచేసిన ఉన్నప్పుడు కావచ్చు, సినిమాలకి ఫంక్షన్స్కి వెళ్ళేటువంటి సందర్భాల్లో కావచ్చు, జాగ్రత్తగా మాస్క్ పెట్టుకోవాలని చెప్పారు. అయితే అధికారులకు కూడా మాస్కులు కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, అదేవిధంగా టెస్ట్లకు సంబంధించినటువంటి కిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచుకోవాలని మాత్రం అధికారులు ఎప్పటికప్పుడు సూచిస్తున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా జ్వరం కావచ్చు, దగ్గు, జలుబు లాంటి సిమ్టమ్స్ ఉంటే వెంటనే ఆసుపత్రికి వెళ్ళి చెక్ చేయించుకుంటే బెటరు అని చెప్పేసి ప్రమాదంగా మారక ముందే జాగ్రత్త తీసుకోవాలని మాత్రం వైద్యులు ఎప్పటికప్పుడు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Elender.